హాయ్ అండి, నేను మీ గౌస్. ఈరోజు చూస్తున్నారు కదా, ఈ పురుగు ఒకటి ఎర్త్ బాంబులా కనపడితే నేను తీసేసి చక్కగా సేవ్ చేద్దామని, మళ్ళీ పాటల్లో ఇట్లా వేసేద్దామని ఇలా చిన్న ఒక రాడ్లా ఉంటుందండి, దాంతో ఇలా తీసి ఇలా వేద్దాం అన్నట్టు ఇలా అన్నాను. అది ఎర్త్ బాంబు అయితే వచ్చేసిద్దండి. ఇది ఎర్త్ బాంబు కాదు, ఏదో రకమైనటువంటి పురుగిది. ఇది చక్కగా రెండు ముక్కలు అయిపోయి అటు ఒక పార్ట్ వెళ్ళిపోతుంది, ఇటు ఒక పార్ట్ వచ్చేస్తుంది. అది దాని తల కూడా డిఫరెంట్గా ఉందండి. ఇది ఎర్త్ వామ్ అయితే కాదు. మళ్ళీ ఇలా ఎత్తుదాం అన్నట్టు ఇలా అన్నాను, అది జస్ట్ ఊరిని ఇలా అనంగానే Cut అయిపోతుంది. అది చూసారు కదా, ఈ పార్ట్ కూడా ఎలా చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతుందో, అది కూడా కదులుతుంది, ఇది కూడా కదులుతుంది. చూసారా? ఇలాంటి పురుగు అయితే మరి మీకు తెలుసో లేదో, దీని పేరు నాకైతే ఇలా జరిగింది ఈ పురుగు కూడా నేను అనుకున్న ఫస్ట్ టైం ఇది చూడటం కూడా. ఇది ఏమి పురుగో నాకు తెలియదు, దీని పేరు ఎవరైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా జరుగుతుందా మీకు తెలుసా ఎప్పుడన్నా? Okay, bye.